క్రీస్తు యేసు మన ప్రతి మనిషిని యొక్క బాధ నుంచి తప్పించడానికి వచ్చిన వాడే. దేవుడు ఆయన ప్రజల కోసం, ఆయన ప్రజల నిమిత్తమై ఆయన మన విషయంలో బాధలందరికీ ఇష్టపడుతున్నవాడు. ఇక్కడ ప్రభు వాక్యలో చూస్తున్నప్పుడు వారి యావత్ బాధలు ఆయన బాధనందను ఆయన సన్నిధి దూత వారిని రక్షించును. ఆమేన్. రక్షించేది తన సన్నిధి దూత, మనం విడిపించేది, మనం విమోచించుటకు ఇష్టపడ్డవాడు దేవుడు. అందుకే తన కుమా కృపా ప్రేమను బట్టి ఆయన కుమారుడైన ప్రభువును నీ కోసం పంపిన వాడు. నీ బాధలు ఆయన నిరీక్షణ, నీ బాధ నుంచి విడిపించడం కొరకును, నీ వ్యాధి నుంచి తప్పించడం కొరకు, లేక మన సమస్య నుంచి విడిపించడం కొరకు, మనకున్న ప్రాబ్లమ్స్ మనల్ని విమోచించడం కోసం ఇష్టపడుతున్న వాడు దేవుడు. అందుకని ఆయన సన్నిధి దూత వారిని రక్షించును. రక్షించేవాడు, విడిపించేవాడు, ఆయన కృపను బట్టి కరుణించేవాడు, ఆయన పరిశుద్ధ నామములో కటాక్షించేవాడు.